Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. గురుకులాలలో అనాథ బాలల ప్రవేశానికి అవకాశం, సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి కన్నబాబు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనాథ బాల బాలికలకు గురుకులాలలో ప్రవేశానికి అవకాశం కల్పించాలని సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి కోనపు రెడ్డి కన్నబాబు అధికారులను ఆదేశించారు. వారికి సెలవు దినాలలో కూడా గురుకులాలలోనే వసతి కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. తాడేపల్లిలోని ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ ప్రధాన కార్యాలయంలో జిల్లా సమన్వయ అధికారులతో బుధవారం సమీక్ష నిర్వహించారు. ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.